ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. yogamanjari TV సభ్యులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈ నెల ఆగస్టు పదహారవ తేదీ సింహ సంక్రమణం జరగబోతున్నది. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతు, శ్రావణమాసం, శుక్లపక్షం, ఏకాదశి, శుక్రవారం రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలు స్థానిక కాలమాన ప్రకారంగా సూర్య భగవానుడు కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రం నాలుగవ పాదంలో నుండి బయలుదేరి సింహరాశిలో మఖా నక్షత్రం మొదటి పాదంలో ప్రవేశించడాన్ని ఇది సింహ సంక్రమణము లేదా సింహ సంక్రాంతి అని పేరు. అంటే సూర్యుడు తన స్వరాశ్యాధిపతి, అంటే సూర్యుడు సింహరాశికి అధిపతి అనేటువంటి సూర్య భగవానుడు తన రాశిలోకి ప్రవేశించడం జరుగుతున్నది. ఇది ఒక ప్రత్యేకత. సాధారణంగా పంచాంగకర్తలు సింహ సంక్రమణానికి సంబంధించి ఏ వారాధిపతి ఉంటాడో ఆ వారాధిపతి ఆ సంవత్సరానికి సేనాధిపతిగా చెప్పడం జరుగుతుంది. అట్లాగే సింహస్యాధిపతి సూర్య, మరి అన్ని గ్రహాలకు కూడా గ్రహరాట అయినటువంటి సూర్య భగవానుడు ఈ సంవత్సర కాలమంతా కూడా అన్ని రాసుల నుంచి తిరుగుతూ తిరుగుతూ తన రాశిలోకి రావడం జరిగింది. ఇది ఒక ప్రత్యేకత. ఈ సంక్రమణాన్ని హరిపద పుణ్యకాలమని అంటాం. మరి సింహ సంక్రమణానికి పుణ్యకాలం అనేది పదహారు ఘడియలు ముందుగానే ఉంటుంది. కొన్ని సంక్రమణాలకు సంక్రమణానికి ముందు పదహారు ఘడియలు, సంక్రమణం తర్వాత పదహారు ఘడియలు. అయితే ఈ సూర్య సంక్రమణానికి మాత్రం, ఈ సింహ సంక్రమణానికి పదహారు ఘడియలు ముందుగానే, అంటే దాదాపుగా మనకు పదకొండున్నర మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం సూర్యాస్తమయం వరకు ఈ పుణ్యకాలం. ఈ పుణ్యకాల సమయంలో సూర్య ప్రీత్యర్థం చేయవలసినటువంటి పూజలు, జపాలు, హోమాలు, దానాలు ఇత్యాదులన్నీ కూడా చేసుకోవచ్చు. ఈ సింహ సంక్రమణము జరుగుతున్నప్పుడు, సూర్య భగవానుడు సింహ సంక్రమణం చేస్తున్నప్పుడు, సింహరాశిలోకి ప్రవేశిస్తున్నప్పుడు చంద్రుడు ధనుర్రాశిలో పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదంలో సంచారం చేస్తున్నాడు.
ఈ చంద్ర సంచారానికి సూర్య సంచారానికి ఉన్న తేడా ఏమిటంటే, ఇక్కడ సూర్య భగవాను యొక్క ఫలితాలు, సింహరాశిలో ప్రవేశించినటువంటి సూర్య భగవాని ఫలితాలు ఏ రాశికి ఎలా ఉంటాయి అనే దానికి ఈ చంద్రుని యొక్క కదలిక, చంద్రుని యొక్క స్థానము, ఆ నిత్యరాశి, చంద్రుడు ఉన్నటువంటి నిత్యరాశిని బట్టి ఆయా రాశులకు ప్రత్యేకంగా మూర్తి నిర్ణయాలు జరుగుతాయి. ఈ మూర్తి నిర్ణయాలు నాలుగు భాగాలుగా ఉంది. ఒకటి స్వర్ణమూర్తి, రజతమూర్తి, తామ్రమూర్తి, లోహమూర్తి. ఈ మూర్తి ఫలితాలతో మనకు సూర్యుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడనేది తెలియజేస్తున్నాం. అయితే ముఖ్యంగా ఈ ఈ సంక్రమణానికి చాలా ఎఫెక్ట్ అవుతున్నటువంటి వేధ కలిగేటువంటి నక్షత్రం పూర్వాషాఢ. పూర్వాషాఢ నక్షత్రంలో చంద్ర సంచారం జరుగుతున్నది కాబట్టి పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు ఈ మాసమంతా కూడా ఈ యొక్క సూర్య సంక్రమణ వేధ వల్ల ఈ మాసం వరకే ఆ నక్షత్ర జాతకులు కొంత శ్రమ పడడము, ధన నష్టం కావడము, మానవమానాలు పొందడము, మరి ఏదో ఒక రకంగా కొద్ది ఇబ్బందులు ఉంటాయి. అంటే ఆ వేధ ఫలితాలు పొందుతారు. ఆ వేధ ఫలితాలు పొందకుండా ఉండడానికి కొంత కొంత వాటిని తగ్గించుకోవడానికి ఆ నక్షత్ర జాతకులు ప్రత్యేకించి ఓషధీయుక్త స్నానం చెయ్యాలి. ఆ సంక్రమణ సమయంలో చేసి ఆ సంక్రమణ సమయానికి పుణ్యకాలంలో దానాలు చెయ్యాలి, లేదా హోమాలు జపాలు చేయించుకోవచ్చు. అంటే ఓషధీయుక్త స్నానం అంటే ఏమిటి అనేది కూడా ఒక ప్రశ్న. యస్య జన్మవృక్షస్య మాసాద్య రవి సంక్రమణం భవేత్ తన్మాసాభ్యంతరే తస్య వైర క్లేశ ధనక్షయ. అనుకోకుండా ఇతరులతో వైరము కానీ, మానసికంగా క్లేశాలు బాధలు కానీ, ధనక్షయం కానీ జరుగుతుంది ఈ సంక్రమణ వేధ వల్ల. అది ఆ నిత్యరాశిలో ఉన్నటువంటి చంద్ర సంచారం పూర్వాషాఢ, ప్రత్యేకించి పూర్వాషాఢ నక్షత్ర జాతకులు వాళ్ళు చేయవలసినటువంటి ఔషధయుక్త స్నానం ఏంటంటే, వాళ్ళు స్నానం చేసేటువంటి సమయంలో నదీ స్నానం అయితే ఇబ్బంతరం లేదు, కానీ ప్రత్యేకించి మనం స్నానం చేసేటప్పుడు తగర సరోరుహపత్రై రజనీ సిద్ధార్థలోద్ర, ఆ నదీ స్నానం చేసేటప్పుడు కానీ లేదా ప్రత్యేకించి స్నానం ఆచరించేటప్పుడు తానం ఆచరించేటువంటి దాంట్లో నందివర్ధనం పూలు, తర్వాత తామర ఆకులు, తామర పూలు, తెల్లని ఆవాలు, కొద్దిగా పాటి పసుపు వేసి ఆ నీళ్లను కలియగలిపి సంకల్పయుక్తంగా సింహ సంకల్ అంటే సంక్రమణ సూర్య వేధ నక్షత్ర వేధ బాధ నివారణార్థం అని అట్లా సంకల్పం చెప్తారు. ఆ సంకల్పయుక్తంగా స్నానం ఆచరించి తదనంతరం పుణ్యకాలంలో ఈ ఈ యొక్క సింహ సంక్రమణానికి ప్రత్యేకించి ఛత్రదానం అని ఉందండి. అంటే స్వర్ణ ఛత్రదానం అని చెప్పారండి. అది అంత మనం చేయలేము. అంటే ఇక్కడ కొద్దిగంత బంగారు కూడా దానం చేయొచ్చు, ఛత్రం దానం చేయొచ్చు, బంగారు ఛత్రి దానం చేయొచ్చు. అవన్నీ ఏది కాకుండా మన నుంచి కాని పనులు కాబట్టి మనం దానం చేయవలసినవి ప్రత్యేకంగా ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పూలు, బెల్లం, గోధుమలు, కొంత బియ్యం అన్నీ కూడా హాఫ్ హాఫ్ కేజీ అలా తీసుకొని ప్రత్యేకించి దానం చేయండి. తర్వాత సూర్య జపం, సూర్య స్తోత్రం, సూర్య అష్టోత్తరం, సూర్య దేవాలయ సందర్శనలు ఇత్యాదులు చేయించండి. ప్రత్యేకించి సూర్య జపం కూడా చేయించుతో పాటు హోమాలు కూడా చేయించుకోవచ్చు. అది ప్రత్యేకంగా ఉన్నాయి అవన్నీ. అది ఎవరి పరిస్థితులు ఎవరికి ఎంత చ శ్రద్ధతో చేయగలిగితే చేయగలిగితే అంత దా చేసుకోవడానికి వీలున్నది. ఏది లేకున్నా సూర్యపారాయణం చేసుకోవడం చాలా అనుకూలం అని చెప్పవచ్చు. ఇట్లా అడుగు చేసుకొని మరి ప్రత్యేకించి పూర్వాషాఢ నక్షత్ర జాతకులు కానీ, ఇంకా కొన్ని వేద నక్షత్రాలు ఉన్నవాళ్ళు కానీ, అన్ని నక్షత్రాల వారు అన్ని రాసుల వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కానీ ప్రత్యేకించి చేసుకోవాల్సినటువంటి నక్షత్రాలు మాత్రం వీరు అని చెప్పారు. కాబట్టి ఈ సంక్రమణ సమయంలో ఇలాంటివి చేసుకున్నట్టయితే ఈ పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు కొంత మేలు కలుగుతుంది. అలాగే ఈ సంక్రమణానికి సంబంధించి ప్రత్యేకించి మనకున్నటువంటి పన్నెండు ద్వాదశ రాసులలో ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయంటే, ధనుర్రాశి వారికి ప్రత్యేకించి స్వర్ణమూర్తిగా సూర్యుడు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. సంచారంలో మాత్రం మంచిగా లేకుండా స్వర్ణమూర్తిగా మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అలాగే మకర రాశి వారికి ఈ సంక్రమణానికి సంబంధించి రాసుల మూలకంగా చెప్పాలంటే కర్కాటకం, ధనుస్సు, కుంభరాశి వారికి స్వర్ణమూర్తిగా మంచి ఫలితాలు. వృషభం, కన్యా, మకర రాశి వారికి లోహమూర్తిగా కొద్ది అశుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ రాశులందరూ కూడా మంచి పరిహారాలు చేసుకోవచ్చు. అలాగే సూర్యుని వేధ కలగబోతున్నటువంటి నక్షత్రాల్లో పూర్వాషాఢ, కొంతవరకు ఉత్తరాషాఢ కూడా సూర్యుని వేధనే కలుగుతున్నది. శ్రవణం, రోహిణి, హస్తా నక్షత్ర జాతకులకు సామాన్యంగా ప్రయాణాలకు ప్రయాణాల ముందు కొద్దిగా ఇబ్బందులు ఉండవచ్చు. వీళ్ళు అధిక సమస్యలతో కొద్దిగా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కొద్ది కొద్ది రోజులు మాత్రం ఉంటుంది. శ్రవణం, రోహిణి, హస్తా నక్షత్ర జాతకులు కూడా పరిహారాలు చేసుకోవాలి. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులకు కూడా పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు చేసే పనుల యందు ఆలస్యం బాగా జరుగుతుంది. ఏ పని చేయాలన్నా ఆలస్యంగా జరుగుతుంది. కుటుంబం విషయంలో కూడా కొన్ని సమస్యలు, భార్యాభర్తల మధ్యన కూడా కొన్ని చిక్కులు, ఇలాంటివి అంటే అప అపార్థాలు, అపోహలతో కూడా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులకు కూడా కొద్దిగా ప్రత్యేకించి పరిహారాలు చేసుకోవాలి. అందులో పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు కూడా చిన్నపాటి సమస్యలు వాళ్ళకు కూడా ఉన్నాయి. సంతానపరమైనవి ఉన్నాయి, ఆరోగ్యపరమైన విషయాలు కావచ్చు, న్యాయపరమైన విషయాలు కావచ్చు, ఇత్యాదులు ఏవో ఒకటి వీళ్ళని కూడా చింతింపజేస్తుంది. వీళ్ళకు కూడా ప్రయాణాల మూలకంగా కొద్దిగా ఇబ్బందులు, కుటుంబ కలహాలు ఇట్లాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు వీ నక్షత్ర జాతకులు కూడా ఉంది. ముఖ్యంగా పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ప్రత్యేకించి శ్రవణం, శ్రవణం, రోహిణి, హస్త, ఆర్ద్ర, స్వాతి, శతభిషం, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, ప్రత్యేకించి అశ్వని మఖామూల నక్షత్ర జాతకులకు మాత్రం ప్రయాణాల మూలకంగా శారీరక అలసటలు, బాధ్యతలు, భయాలు, ఆందోళనలు కొంతవరకు వాళ్ళ మీద కూడా ప్రమేయం ఉంది. కాబట్టి ఆ నక్షత్రాలు కూడా ఈ యొక్క పరిహారాలు చేసుకున్నట్టయితే బాగా ఉంటుంది. ఇది దీని మూలకంగా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇది సింహ సంక్రమణానికి సంబంధించిన ప్రత్యేక ఫలితాలు. అయితే మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాల విషయంలో ఇది శుక్రవారం నాడు సూర్య సంక్రమణం జరుగుతున్నది కాబట్టి సింహ సంక్రమణం ప్రత్యేకించి ఆ రోజు సత్యనారాయణ వ్రతం చేసుకోండి, చాలా విశేషంగా ఉంటుంది. సంక్రమణ సమయంలో సత్యనారాయణ వ్రతం చేయాలని ఉంది. అలాగే వరలక్ష్మి వ్రతాలు ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం, సత్యనారాయణ వ్రతాలు ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు. ప్రత్యేకించి సూర్యునికి అర్ఘ్యాలు, సూర్య నమస్కారాలు, సూర్య స్తోత్రాలు, సూర్యునికి ప్రత్యేకమైన పూజలు, హోమాలు, జపాలు, తపాలు ఇవన్నీ చేసుకోండి, బాగానే ఉంటుంది. ఎవరికి చేతనైనంత వాళ్ళది. ప్రత్యేకించి మీరు దానం చేయవలసినటువంటి వస్తువులలో ఎర్రటి వస్త్రం, అరకిలో బెల్లం లేదా కిలో బెల్లం, గోధుమలు, ఉలువలు ప్రత్యేకించి దానం చేయండి. ఇది మీరు సంక్రమణానికి ముందు అంటే పదహారవ తేదీ మధ్యాహ్నం నుంచి సాయంత్రం లోపుగా, లేదా మరుసటి రోజు కూడా మీరు శనివారం ఉదయం మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు. దీని ప్రకారంగా ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే సింహరాశిలో రవి సంచారం వివిధ రాశులకు ఇచ్చేటువంటి ఫలితాలలో శుభాశుభాలలో కొన్ని పరిహారాల మూలకంగా కొంత శాంతులు జరిగి మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రత్యేకించి సూర్య సంక్రమణానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన వీడియో. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.